Hi, welcome to our channel city ruchulu. నేను ఈ పని చేస్తుంటే నాకు కొంచెం నవ్వు వచ్చింది, అలానే బాధ కూడా అనిపించింది. ఎందుకు అంటే ఒక 15 ఇయర్స్ బ్యాక్ మేము మా పల్లెటూరులో ఉన్నప్పుడు మా ఇంటి ముందు చాలా పెద్ద చెట్టు ఉండేది. సగం ఊరి వాళ్ళు మా ఇంటి చెట్టు నుండే ఈ కరివేపాకుని తీసుకెళ్లే వాళ్ళు. వచ్చి అడిగితే తెంపుకొని వెళ్ళండి అని ఈజీగా చెప్పేసేవాళ్ళం. బట్ ఇప్పుడు మట్టుకు నేను దీన్ని ఒక 30 రూపీస్ పెట్టి కొన్నా. అంటే ఇప్పుడు నా ముందు ఎంతైతే ఉందో ఆ క్వాంటిటీ మొత్తం 30 రూపీస్ పెట్టి పర్చేస్ చేసా. బట్ పర్చేస్ చేయడం అయితే బాగానే ఉంది. సో ఈ కరివేపాకుని ఎలా స్టోర్ చేయాలి అని చెప్పేసి నేను ఈ చిట్కాని ఒక 1 ఇయర్ నుంచి ఫాలో అవుతున్నానండి. ఒక లాస్ట్ ఒక 1 ఇయర్ బ్యాక్ నాకు ఈ డౌట్ అనేది వచ్చింది. సో నేను అప్పటి నుంచి ఏం ఫాలో అవుతున్నా అనేది క్లియర్గా చెప్తా మీకు, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. మండల నుంచి నేను కరివేపాకుని సపరేట్ చేసేసా. ఆ తర్వాత ఒక గాజు జార్ తీసుకున్నా. మీ దగ్గర గాజుది ఉంటే గాజుది ప్రిఫర్ చేయండి. నేను ఎందుకు చెప్తున్నా అంటే ప్లాస్టిక్లో స్టోర్ చేసినప్పుడు కొంచెం ఎక్కువ రోజులు, అంటే ఎక్కువ రోజులు కాదు, ఎక్కువ నెలలు ఫ్రెష్గా ఉండలేదు. సో నేను మళ్ళీ దాన్ని మళ్ళీ ఏదో ఒకటి ఇట్లనే ప్రయోగాలు చేస్తూ ఉంటాను అనమాట. సో నేను నాకు ఫైనల్గా ఒక గాజు సీసాలో కనుక స్టోర్ చేసుకోగలిగితే చాలా, మీరు నిజం చెప్తున్నా మీరు నమ్మరు, 6 మంత్స్ ఫ్రెష్గా ఉంది. ఇంకా నేనే నా షాక్లోంచి బయటికి రాలేదనమాట. నేను రెగ్యులర్గా యూస్ చేస్తున్నా. మళ్ళీ దాంట్లో వాటర్ అయిపోతూ ఉంటుంది, మళ్ళీ తీసుకెళ్ళి మళ్ళీ దాంట్లో వాటర్ నింపడం, తీసుకెళ్ళి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడం. సో ఇలానే నేను లాస్ట్ 1 ఇయర్ నుంచి ఇదే పద్ధతిని ఫాలో అవుతున్నా. ఎక్కడ కూడా నాకు కరివేపాకు అనేది పాడవలేదు. సేమ్ మీరు కూడా అంత ఒక సీసాలో కరివేపాకు మొత్తం నింపేసి వాటర్ పోసేసి రెగ్యులర్గా వాడుకునేది వచ్చేసి కింద ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మనం ఎక్కువ రోజులు కనుక స్టోర్ చేసేది ఉంటే మటుకు పైన డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఒక్కసారి కనుక ఒక 50 రూపీస్ పెట్టి తెచ్చుకొని ఇలా కనుక జాగ్రత్త చేసుకుంటే నేను షూర్గా చెప్తున్నా 6 మంత్స్ వరకు కూడా అస్సలు పాడవదు, నాది గ్యారంటీ. మీరు ఒక్కసారి ఒక 1 మంత్ చూడండి, ఏమన్నా మీకు ప్రాబ్లం వస్తే మటుకు నాకు ఇమీడియట్గా మీరు కామెంట్స్లో చెప్పండి. నేను దానికి మీరు ఎలా స్టోర్ చేశారనేది కూడా చెప్తాను నేను. ఇంకా మన అదృష్టం ఏంటంటే మనం ఇక్కడున్నా సరే మన స్టేట్లో ఉన్నాం కాబట్టి మనకి కరివేపాకు కొంచెం ఎక్కువ రేటు ఉన్నా సరే కొని తెచ్చుకోగలుగుతున్నాం. బయట దేశాలలో ఉండే వాళ్ళకి మటుకు మన ఇండియాకి వచ్చినప్పుడు వాళ్ళు పొడులు చేసుకొని దాన్ని ఎండబెట్టి డిఫరెంట్ డిఫరెంట్గా అంటే వే ఆఫ్ వాళ్ళ ప్యాకింగ్ అనేది ఉంటుంది కదా. సో వాళ్ళు వాళ్ళకి నచ్చినట్టు ప్యాక్ చేసుకొని ఎండిపోయిందన్నా సరే వాళ్ళు వాడుకుంటూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఇది చాలా చాలా యూజ్ అవుతుంది. ఈ టిప్ని ఖచ్చితంగా లేడీస్ ఫాలో అవ్వండి.
మీరు ఎప్పుడు కూర చేయాలి అనుకున్నా సరే జస్ట్ ఇలా తీసుకోవడం, అలా వేసేయడం అంతే ఉంటుంది. ఇంతకు మించి ఎలాంటి రిస్క్ ఉండదు. సో <laughs> నేను ఫైనల్గా ఏం చెప్తున్నా అంటే ఒక్కసారి మీరు ప్రయత్నించండి. ప్రయత్నించాకే మనకి ఏదైనా తెలుస్తుంది అన్నమాట, అది గుడ్ ఆర్ బ్యాడ్ అనేది. మీరు నేను చెప్పిన అమ్మటే ఇదేదో పెద్ద సోదిలా ఉంది అనుకోకుండా కొంచెం ఒక్కసారి అయితే ట్రై చేయండి, ఓకేనా? మీరు ట్రై చేస్తేనే కదా తెలిసేది. ట్రై చేయకుండా అవసరమా ఒక చెట్టు పెట్టుకుంటాము అంటే అది మీ ఇష్టం, మీ వెసులుబాటు. లైక్ మాలాగా కొంచెం బిజీగా ఉండే వాళ్ళకి అంటే ఎక్కువ రోజులు దొరకదు కదా, ఎప్పుడు ఫ్రెష్గా దొరకాలంటే దొరకదు కదా. సో అలాంటి వాళ్ళకైతే ఈ టిప్ చాలా బాగా యూస్ అవుతుంది. ఇక్కడ ఇంకో విషయం చెప్పాలి, లెమన్స్ కూడా నేను చాలా బాగా స్టోర్ చేస్తానండి. ఆ వీడియో కావాలంటే కామెంట్ చేయండి.